మూడు వందల గజాల పెట్టుబడి నలభై లక్షల సంపాదన ఎలా? వివరాలకు సంప్రదించండి nine double five double three nine eight seven six five.
Vangaveeti Radha గారు అంటే అందరికి కూడా ఎవరు కూడా అదొక దురదృష్టకర సంఘటన అండి. పార్టీ నుంచి తను ఎందుకు విడిపోతున్నటువంటిది ఒక దురదృష్టకర సంఘటన. వంగవీటి రాధా గారి విషయంలో తను ఏదైతే రెండు వేల పద్నాలుగులో కంటెస్ట్ చేశారో vijayawada ఈస్ట్ నుంచి, అదే నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేయమని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ఎందుకని తను అలాగ ఆలోచన చేస్తున్నారో తెలియట్లేదు. అదే రకంగా మా పార్టీ పెద్దలు విజయసాయిరెడ్డి గారు కానీ, రామకృష్ణ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, సుబ్బారెడ్డి గారు గారు, బొత్స సత్యనారాయణ గారు కానీ, ఉమారెడ్డి వెంకటేశ్వర్లు కానీ అనేక సార్లు తనకి వెళ్ళి చెప్పడం జరిగింది. మీరంటే ఆయనకు ఇచ్చేటువంటి గౌరవాన్ని మాత్రం తగ్గించకుండా పార్టీలో చూసుకుంటాం. ఒకవేళ vijayawada ఈస్ట్లో ఏదన్నా అయినా కూడా అది పార్టీనే మోసుకుంటుంది, తర్వాత నీకు ఎమ్మెల్సీ పదవి ఇస్తామని కూడా ఏ నాయకుడికి అయినంత భరోసా మా నాయకుడు ఆయనకి ఇచ్చారు. మరి అది నిజంగా దురదృష్టకర సంఘటన. ఆయన పార్టీ విడాలా అన్నటువంటి నిర్ణయం నిజంగా దురదృష్టకర సంఘటన. ఆయన పార్టీలో కొనసాగితే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్న వాళ్ళల్లో మేము కూడా ఒకరు. ఆయన ఎందుకు ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందో. ఇంకోటి కూడా ఆశ్చర్యకరం ఏంటంటే, vangaveeti ranga గారిని దారుణంగా చంపినటువంటి ఆ పార్టీలోకి ఆయన వెళ్ళాలా అటువంటి ఆలోచన మరి ప్రచారం జరుగుతుంది. అదే జరిగితే అది వాళ్ళ విజ్ఞతకు వదిలేయడం తప్పితే ఇంకేం మాట్లాడితే కూడా ఉండదండి.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.